అందరికీ నమస్కారం అండి. అవర్ థింకింగ్ our life ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీదేవి. చూసారా మన తోట పొద్దు పొద్దున్నే ఎంత ప్లెజెంట్గా ఉందో అసలు. ఈ కలర్స్ చూసారా, ఫ్లవర్స్ ఎల్లో, వైట్, రెడ్, భలే చాలా అందంగా ఉంది కదా. ఇదంతా మట్టి అంతా పోగేసి పెట్టాము దీంట్లో. ఇదంతా ఇప్పుడు మనం చాలా మొక్కల్లో వస్తాయి. నిన్న కోకోపిట్ అవన్నీ కూడా కొనుక్కొచ్చాను. ఇప్పుడు అవన్నీ కలిపి మనం వెయ్యాలండి. ఇదిగో నిన్న తీసుకొచ్చిన మొక్కలు చామంతులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రకాలు తీసుకొచ్చాను పెడదామని. ఇదిగోండి ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ అలా పడ్డాయి, ఎయిటీ సెవెంటీ రూపీస్ పడ్డాయి ఒక్కొక్కటి. నర్సరీలో తీసుకొచ్చాను. ఒకటి మరువం తెచ్చాను. ఇది యాపిల్ బేరు, ఇది ద్రాక్ష అంటే ఇక మా పాప తీసుకోమన్నది అందుకే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి స్ట్రాబెర్రీ నిన్న తీసుకొచ్చినాయండి. ఈరోజు మనం గార్డెన్లో మొత్తం పుల్లటి మజ్జిగ, దాంట్లో లైట్గా why mild shampoo కలిపి ఈరోజు ఇవ్వడం జరిగింది. మొక్కలన్నిటికీ స్ప్రే చేశాను. ఎందుకంటే ఆకులు వెనకాల అంతా సన్నగా పేనులాగా పట్టేసినాయి. వాటి వల్ల పాపం ఆరోగ్యంగా ఏమి ఎదుగుతాయండి. అందుకే ఇవాళ అవన్నీ ఈరోజు పొద్దున్నే అన్ని ఆ పనే పెట్టుకున్నాను, చేశాను. ఇంకా తోట పని అవ్వలేదు, చెప్తున్నాను కదా. అది ఇంత స్పీడ్గా అయ్యే పరిస్థితి కూడా ఏం కనిపించట్లేదు నాకు. ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నాడు. ఇదిగోండి ఇవాళ ఇదైతే రిపోర్టింగ్ చేశాను. ఇంకా పైన కొంచెం కోకోపిట్టు మట్టి అన్ని వేస్తాను. అది దిగిపోయింది అంతా. ఇది కంపోస్టే కదా, కిచెన్ కంపోస్టు ఆకులే కదా ఉన్న ఎండాకులు మీరు చూసారు కదా. దీంట్లో ఇది బత్తాయి అన్నమాట. బత్తాయి కాదు, ఆరెంజ్, నాగ్పూర్ ఆరెంజ్. ఇది పెట్టాను అనమాట. ఈ రోజు ప్లేస్ చేశాను. ఇంకా ప్లేస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా గ్రో బ్యాగ్స్ కోసం వెయిటింగ్ అనమాట. ఇదిగోండి అన్ని ఆరోగ్యంగానే ఉన్నాయి, బట్ వెనకాల ఉన్నాయి కదా, వాటికి కొంచెం ఇవాళ చేస్తే బాగుంటది అని చేశాను. కాస్త ఆరోగ్యంగా ఉంటాయని పుల్లని మజ్జిగ ఇచ్చాను. ఇంగువ ద్రావణం కూడా ఈసారి ఇంగువ ద్రావణం కూడా ఇవ్వాలి. అది మనం అది రాలేదు ఇంకా, అది నేను ఆన్లైన్లో పెట్టాను ఆర్డరు, అది ఇంకా రాలేదన్నమాట. అది రాగానే అది కూడా ఒకసారి అది పుల్లని మజ్జిగలో కలిపి ఇస్తాను. ఇలా ఏదో ఒకటి చేస్తే కొంచెం మనకి ఆ పెస్ట్ అనేది కంట్రోల్ అయిపోతూ ఉంటది. చూసారు, ఇదిగోండి కనిపిస్తున్నాయి మీకు, ఇలా సన్నగా ఇట్లా ఎల్లో కలర్లో అలా ఉన్నాయి. వాటి వల్ల ఏమవుతుందంటే ఈ ఆకులు ఆ మొక్కని పాపం పీల్చేస్తున్నాయి. అందుకే అలా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఒక టూ డేస్కి ఒకసారి అలా ఇస్తా ఉంటే కొంచెం ఆరోగ్యంగా ఎదుగుతాయి. ఇదిగోండి ఇవైతే మంచిగా ఆరోగ్యంగా వస్తున్నాయి అన్నీను. నిన్న రాత్రి వర్షం పడింది, ఇదే ఏంటో ఎలాడుతూ ఉన్నాయి. ఇదిగోండి మన ఓవరాల్ మన తోట ఇలా ఉంది.
ఈ ఒక్కటే, ఈ తీగలు ఒక్కటే మనం ప్లేస్ చేయడం జరిగింది. ఇంకా అన్ని ఎక్కడెక్కడ సర్దాల్సినవి ఉన్నాయి. అదే చెప్పాను కదా, ఒక సైడు ఫ్లవర్స్, ఒక సైడు పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు, ఒక సైడ్ అంతా కూరగాయలు పెడదామని అనుకున్నాము. దీంట్లో నిన్న ఆకాకరకాయ విత్తనాలు వేసానండి. అవి నిన్ననే వేసాను. కొన్ని ఏవో మొలకలు అయితే వచ్చినాయి, ఏవో కొన్ని వేసాను అనమాట విత్తనాలు. అవి వస్తే ఏంటో చూసి ప్లేసింగ్ చేయాలి. వంకాయలు అయితే అక్కడోటి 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 అయితే బాగానే ఒక పది పదిహేను మొక్కలు అయితే వేసాను. ఇంకా టమాటా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ కావాలి, ఎందుకంటే ఈ ఐదారు మొక్కలే ఉన్నాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఎక్కువ ఈల్డ్ రావాలి అంటే మినిమం పదిహేను మొక్కలు ఉండాలండి. మీరు ఇలా పెరుగు బకెట్లు ఉంటాయి కదా ఇవి, వీటిలో రెండేసి మొక్కలు మూడేసి వేసుకొని కొంచెం వాటికి పోషకాలు ఇచ్చుకుంటే సరిపోతుంది, వస్తాయి. ఇలాంటి పెద్ద టబ్బులు అయితే ఒక నాలుగైదు వేసుకోవచ్చు అనుకుంటా. హండ్రెడ్ రూపీస్ టబ్స్, అసలు హండ్రెడ్ రూపీస్ ఈ టబ్స్ అంటే టూ ఇయర్స్ అయింది నేను తీసుకొని. హండ్రెడ్ రూపీస్ టబ్స్ అసలు ఇంతవరకు పాడవలేదు. బట్ అవి ఇప్పుడు దొరకట్లేదు హైదరాబాద్లో, అక్కడెక్కడో ఉన్నాయంట. వాళ్ళేమో ఇదివరకు లాస్ట్ టైం తెప్పించినప్పుడు ఇంటికే తెచ్చి ఇచ్చేసారండి. అప్పుడు పది టబ్బులు తీసుకున్నాను. ఇక ఇప్పుడు అన్ని గ్రో బ్యాగ్స్ తీసుకుంటున్నాను. ఈ ట్వెల్వ్ బై ట్వెల్వ్ ఇంకా వస్తున్నాయి. ఇంకొంచెం పెద్దవి తీసుకుంటే కాస్త పెద్ద మొక్కలకు పెడదామని. ఈ వంకాయలకి కూరగాయలకి అయితే ఇవి సరిపోతాయి మనకి. ఇది దీంట్లో ఆకుకూరలు వేద్దామని ఇదిగోండి బాబిల్ అవన్నీ కట్టాడు, ఎందుకంటే ఇది మట్టి కిందికి రాలిపోతుంది, అందుకే ఇవంతా తీగలు కట్టాడు. ఇలా మూడు ఉన్నాయి, వరుసగా పెట్టేస్తే ఆకుకూరలంతా వాటిలో వేసుకోవచ్చు. ఆకుకూరలనే కాదు, పూల మొక్కలు ఒక దాంట్లో అలా వేసుకోవచ్చు మనం, అందంగా ఉంటాయి. ఇలా ఇలా ఉందన్నమాట మన గార్డెన్ అంతా. పిచ్చి పిచ్చిగా కనిపిస్తుందా మీకు? మరి ఇంకా ఇవన్నీ చాలా చేయాల్సినవి ఉన్నాయండి. అందుకే నేను వీడియోస్ కూడా ఏం తీయట్లేదు, అప్డేట్స్. ఇలా ఒకసారి తీద్దాంలే అని తీసాను. మన దొండ చెట్టు కూడా కొంచెం బాగానే ఇవాళ ఉన్నట్లుంది హార్వెస్టింగ్. మున్నగా పూత మీద ఉంది కదా, ఇంకా కాయలు పిందెలు పడలేదు, పడతాయి ఇక. పూత ఏం రాలట్లేదు నాకు తెలిసినంత వరకు అయితే. పుల్లటి మజ్జిగ అవి ఇస్తే పూత రాలదంట, ఇంగువ అవి ఇస్తే. కొంచెం నిన్న కూడా మీకు ఆ రోజు నానబెట్టాను కదా గ్రౌండ్ నట్ కేకును, ground nut cake mustard cake కొంచెం నీమ్ కేక్ కలిపి వాటర్లో త్రీ డేస్ నానబెట్టాను. నానబెట్టి నిన్న వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వడం జరిగింది. అది నిన్న అన్ని మొక్కలకి ఇచ్చాం అనమాట. కొంచెం మైక్రో న్యూట్రియంట్స్ మట్టిలో ఫామ్ అవుతాయండి, దానివల్ల మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి. అసలు యాక్చువల్గా ఇవన్నీ చాలా ఆరోగ్యంగా వచ్చినాయి. కొంచెం పెస్ట్ ఏదో అయింది, అది దాన్ని కంట్రోల్ చేస్తున్నాను. చూసారా మన టబ్బుల్లోనే ఎంతెంత పెద్ద ఆకులు వచ్చినాయో, ఇదిగోండి ఎంత పెద్ద ఆకులు, ఇదిగోండి ఆనపైతే చూసారా చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి.
ఇదిగోండి బెండకాయ కూడా కాయల మీద ఉంది. అలా బాగా వచ్చినాయి. అందుకే కొంచెం మనం ఈ టైంలోనే కాస్త పెస్ట్ కంట్రోల్ ఇవన్నీ చేసుకుంటా ఉంటే మంచిగా వచ్చేస్తాయి అనమాట. చూసారా ఈ ఆకులు కన్నాలు కన్నాలు, అందుకే ఇవాళ ఇచ్చాను అనమాట. పుల్లటి మజ్జిగ అయితే నీమా అది నీమాస్త్రం తెప్పించాను, కానీ అది అంత పవర్ఫుల్గా అయితే ఏం లేదు. మరి నెమ్మది నెమ్మదిగా పనిచేస్తుంది అనుకుంటా. ముందు పుల్లటి మజ్జిగ ఇట్లాంటివి ఇస్తే కాస్త బాగుంటుందని నీమ్ ఆయిల్ చేస్తుంటే లాస్ట్ టైం నేను చేసినప్పుడు అన్ని ఇట్లా ఆకుల మీద ఎక్కడైతే పురుగుందో అక్కడంతా మచ్చలు పడిపోయినాయి అండి. దానివల్ల ఆకులంతా పాడైపోయినాయి. అందుకే నాకు కొంచెం నీమ్ ఆయిల్ ఇవ్వాలంటే భయము. అట్లా కాకుండా కొంచెం లైట్గా ఉండాలి, వాటికి ఘాటుగా ఉండాలి అన్నట్లుగా చేస్తున్నాను నేను. ఒక్కొక్కసారి కాస్త లై మైల్డ్ షాంపూ కలిపి చేస్తాను. ఈసారి కుంకుడుకాయ రసం కూడా ఇస్తాను. అవి ఇవ్వడం వల్ల మనకి పెస్ట్ కూడా కంట్రోల్ అయిపోతుంది నీట్గా.
అమ్మాయి తాళ్ళు కావాలి.
చూడండి మన గార్డెన్ వ్యూ ఇలా ఉంటుంది. ఇదంతా చాలా బాగా చేద్దామని. ఇంకా ఇందులో ఫిష్లు రాలేదు. దీనికి నెట్ కోసం పెట్టాము ఆర్డర్. ఇది నెట్ వచ్చేస్తే దీని మీద దీంట్లో ఫిష్లు తెద్దామని వెయిటింగ్. అదన్నమాట ఈరోజు మన గార్డెన్ వర్క్. ఇదండి మన చిన్ని వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.